ఆరోగ్యంగా ఉంటేనే చదువు మీద శ్రద్ధ పెట్టడానికి అవకాశం ఉంటుందని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు.
ఎనిమిది అంశాలతో రూపొందించిన దిక్సూచి కార్యాచరణలో భాగంగా ఈరోజు అన్ని సంక్షేమ హాస్టల్లో చదువుతున్న విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలను ప్రారంభించి ప్రతి విద్యార్థి ఆరోగ్యానికి సంబంధించిన పూర్తి వివరాలను హెల్త్ ప్రొఫైల్ కార్డులో నమోదు చేయడం జరుగుతుందన్నారు. జిల్లాలోని ముప్పై తొమ్మిది వివిధ సంక్షేమ పాఠశాలలు ఉన్న పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది విద్యార్థులకు ఈ కార్డును అందజేసే ఆరోగ్య పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. చదువు మీద దృష్టి పెట్టాలంటే విద్యార్థులు ముందుగా ఆరోగ్యంగా ఉండాలన్నారు. వారి ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి అంశాన్ని పరీక్షించాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు.
కమ్యూనికేట్ చేస్తారు, ప్రెజెంటేషన్స్ ప్రజెంట్ చేస్తారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారు, ఎలా మీరు అతని యొక్క ఎక్స్ప్రెషన్ బట్టి మీరు ఎలా బిహేవ్ చేస్తున్నారు. లైక్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో అంటే పక్కన వాడికి ఫీవర్ వచ్చింది, వాడు మనకెందుకు అని పక్కన వదిలేయడం కాకుండా సో వాళ్ళ సిక్ టీచర్కో లేకపోతే మీ యొక్క ప్రిన్సిపల్కో ఎస్ఓకో చెప్పడము. సో ఈ కంపాషనేట్ స్కిల్స్, పక్కన వాడికి ఎంపతిగా ఉండడము, పక్కన వాడికి సింపతి చూపించడము, ఆర్ పక్కన వాడికి ఇంటర్ పర్సనల్ అంటే వేరే వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో తెలుసుకోవడము. So these are all important skills. So you should be learning this also, career, social and interpersonal skills, that is fourth skills which will be teaching you. ఈ సోషల్ స్కిల్లో కూడా మీకు చాలా వస్తాయి. ఎన్విరాన్మెంట్ ఉంది బయట, ఎన్విరాన్మెంట్ని ఎలా ప్రొటెక్ట్ చేసి రిలేటెడ్గా ఉండి కాగ్నిటివ్ స్కిల్స్కి డెవలప్ చేసే ఏవైతే ఉన్నాయో అవి నేర్చుకోవాల్సి ఉంటుంది. Like reading and writing, handwriting, or even story telling, debates, discussions, even house system అని మనం ఒక టూ డేస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. So house system is also part of this academic and cognitive skills. So మనం అకాడమిక్స్తో పాటు మన యొక్క బ్రెయిన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, మన థాట్ ప్రాసెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ యొక్క స్కిల్స్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ మనం లాంచ్ చేస్తున్నాం. దీనికి రిలేటెడ్ కూడా వేరియస్ యాక్టివిటీస్ ఉన్నాయి. So these are some examples which I have share to you. So academic and cognitive skills ఒకటి మనం నేర్పిస్తాము. రెండవది పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్. అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ అంటే లీడర్షిప్. ఇప్పుడు ఇందాక ఆ పాప వచ్చి డ్యాన్స్ వేశారు, it is one of the personality development skills. అంటే స్టేజ్ ఫియర్ అనేది పోయింది ఆ పాపకి. She has performed in front of you, she has learn some skill and she has presented before you. So some leadership skills.